Devi Mahatmyam అధ్యాయం పది. విష్ణుమాయా స్వరూపిణి ఆదిశక్తి మహిమ. విష్ణువు యోగనిద్రలో లీనమవగానే జగత్తు కదలికలు ఆగిపోతాయి, నక్షత్రాలు నిలుస్తాయి, గాలులు ఆగిపోతాయి, కాలచక్రం కూడా ఆగిపోతుంది. సర్వ విశ్వం ఒక నిశ్చల గాఢతలో మునిగిపోతుంది. అన్నీ ఆగిపోయిన నిశ్శబ్దంలా మారిపోతాయి. విష్ణుమాయ స్వరూపిణి ఆదిశక్తి, ఆమెనే ఈ విశ్వానికి ప్రాణం. ఆమె కదిలితేనే విశ్వం కదులుతుంది, ఆమె వెలిగితేనే జగత్తు వెలుగుతుంది. ఒక చిన్న తళుకుతోనే ఆమె సృష్టిని ఉజ్వలంగా మారుస్తుంది. బ్రహ్ముని సృష్టి, విష్ణువు స్థితి, శివుని లయ, ఈ మూడింటికి ఆధారం ఒక్కటే, ఆ ఆదిశక్తి. ఆమె సంకల్పమే సృష్టి, ఆమె శ్వాసే స్థితి, ఆమె కళ్ళపాటు లయ. జగత్తు నడిపించే అసలైన శక్తి ఆమె మాత్రమే. సూత మహర్షి ఋషుల సమక్షంలో ఇలా చెప్పారు. ఋషులారా వినండి, ఈ విశ్వానికి ఆధారం దేవి శక్తి తప్ప మరొకటి లేదు. సృష్టి స్థితి లయలు అన్నీ ఆమె చిత్తానుసారం జరుగుతాయి. ఆమెనే పరమతత్వం, ఆమెనే అనాదిగా ఉండే విశ్వమాత, ఆమెనే విష్ణుమాయ, ఆమెనే నిద్రరూపిణి, ఆమెనే సృష్టి స్థితి లయలకు కారణమైన జగన్మాత. విష్ణువు నిద్రలో లీనమయ్యేలా చేయడం కూడా, విశ్వాన్ని మేల్కొల్పడం కూడా ఆమె లీల. ఆమె లేకపోతే ఏదీ కదలదు, వెలగదు, ఉనికిలో ఉండదు. ఆమెనే అనాది, ఆమెనే అనంత, ఆమెనే సర్వవ్యాపి ఆదిశక్తి, జగత్తు నడిపించే గూఢశక్తి ఆమెనే జగన్మాత, విష్ణుమాయా స్వరూపిణి. హరి ఓం శ్రీ మాత్రే నమః.